ఐదేళ్లుగా అవినీతి అరాచకాలతో విసిగిపోయిన ప్రజలు వైకాపాను ఇంటికి సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారని చిత్తూరు జిల్లా పీలేరు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. వైకాపా దాడులను గమనించిన ఈసీ రాయచోటి, తంబళ్లపల్లె, పుంగనూరు, పీలేరులో వంద శాతం వెబ్కాస్టింగ్ నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలు భయపడకుండా స్వచ్ఛందంగా ఓటు వేసేందుకు ముందుకు వస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. పీలేరులో తన విజయం తథ్యమంటున్న తెదేపా అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డితో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
పీలేరు నియోజకవర్గంలో రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. వైకాపా తరపున చింతల రామచంద్రారెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే బరిలో దిగగా, తెలుగుదేశం పార్టీ నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పటికే విస్తృత పర్యటన చేసిన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మన దగ్గర ఉన్నారు. వారిని మరిన్ని తెలుసుకుందాం. ఆయన, మీరు ఇప్పటికే విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ఖచ్చితంగా ఈ అవినీతి పాలన పోవల్ల, ఇక్కడ అరాచకము, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, మిథున్ రెడ్డి, చింతల రామచంద్రారెడ్డి కరప్షన్ అయితే విచ్చలవిడిగా నూర్ల కోట్ల రూపాయల భూములు, తర్వాత మైన్స్, ఇసుక, లిక్కర్లు సంపాదించినారనే భావన అయితే ప్రజల్లో ఉంది. ఖచ్చితంగా ఇంటికి పంపిస్తారు అందరినీ.
ఓకే, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విస్తృతంగా ఇప్పటికే విపరీతంగా దాడులు చేస్తున్నారు, ప్రతిపక్ష పార్టీలు ప్రచారం చేసుకోకూడదు అన్న రీతిలో వ్యవహారాలు సాగుతున్నాయని ఆరోపిస్తున్నారు. వాటిని ఎలా ఎదుర్కొంటారు మీరు?
ఇప్పుడే రామచంద్రారెడ్డి ప్రవర్తన చూసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మా పార్లమెంటు పరిధిలో నాలుగు వెబ్ కాస్టింగ్ పర్మిషన్ ఇచ్చినారు. రాయచోటి, పుంగనూరు, పీలేరు, తంబళ్లపల్లి కాన్స్టిట్యున్సీలో ప్రతి బూత్లో కెమెరాలు ఉండాలని చెప్పి ఈరోజు ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది నిన్న. మీరు అర్థం చేసుకోవచ్చు, మంత్రి కానీ ఎంపీ కానీ వీళ్ళు చేసే ప్రవర్తన వల్ల ఎలక్షన్ కమిషన్ కూడా గమనించి ఈ మొన్న రామచంద్ర యాదవ్కు సంబంధించిన వెహికల్స్ దహనం చేయటము, వాయిల్పాడులో ఒక ప్రచార రథం పోతా ఉంటే దాన్ని అగ్గిపెట్టడము, ఇవన్నీ చూసి కూడా ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పుడు వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. దానివల్ల ప్రజలు కూడా స్వేచ్ఛగా ఓట్లు వేసుకుంటారని నేను భావిస్తున్నా. ఖచ్చితంగా పుంగనూరులో కూడా బుద్ధి చెప్తారు.
మీ ప్రచార రథాన్ని వాల్మీకిపురం మండలంలో దగ్ధం చేశారు కదా, దానికి సంబంధించి మీరు ఎలాంటి ఫిర్యాదులు చేశారు? వాళ్ళ దౌర్జన్యాలు వీటికి ప్రచార రథాన రథాన్ని దగ్ధం చేయడం ఎలా భావిస్తున్నారు మీరు?
అక్కడ మాస్క్ వేసుకొని వచ్చి ప్రచార రథం ఎవరు ఐడెంటిఫై కాలేదు వాల్మీకిపురంలో. బట్ పోలీసు వాళ్ళు విచారిస్తే బయట వస్తుంది. పోలీసు వాళ్ళు సక్రమంగా లేని వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. పీలేరులో సదుంలో ఇష్యూ జరిగితే పీలేరు మండలంలో వేపులపల్లి దగ్గర రామచంద్ర యాదవ్కి సంబంధించిన వెహికల్స్ దహనం చేయడం జరిగింది. అందరికీ తెలుసు పీలేరులో ఎవరు చేసినారని. వాళ్ళు అరెస్ట్ చేయకుండా పోలీసు వాళ్ళు చూస్తూ ఊడిపోయినారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉండే ఎస్పీ కానీ డిఎస్పీలు కానీ వీళ్ళు యాక్షన్ తీసుకుంటే ఇవన్నీ కూడా జరగవు.
అంటే ఇప్పటికీ చెప్తున్నారు మీరు విపరీతమైన కుంభకోణాలకు పాల్పడ్డారు అని చెప్పి, వాటి ద్వారా ఆర్థికంగా కావచ్చు, లేకపోతే వివిధ రకాలైన బలాల ముందు మీరు ఎలా ఎదుర్కోగలుగుతారంటారు పెద్దిరెడ్డి?
ప్రజలు బుద్ధి చెప్తారు ఖచ్చితంగా. ప్రజలు రక్తం తాగి సంపాదించిన డబ్బు, ఇసుక కావచ్చు, మైన్స్ కావచ్చు, పాలల్లో పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు లీటర్కి ఇచ్చి పుంగనూరుకి అంతా ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయలు ఇస్తుంటే ఈయన పద్దెనిమిది రూపాయలు ఇచ్చేది. సో ప్రజలు రక్తం తాగిన డబ్బు ప్రజలకు తెలుసు ఏ విధంగా వీళ్ళు డబ్బులు సంపాదించినారని తీసుకుంటారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి అభ్యర్థులకే ఓటేస్తారు.
ఓకే, అంటే ఈ పోలింగ్ రోజు హింస ఏమైనా చోటు చేసుకునే అవకాశం ఉంది అనుకుంటున్నారా? వాటిని ఎదుర్కోవడానికి మీరు ఏమైనా ప్రణాళికలు ఉన్నాయా?
ఏం లేదు, కార్యకర్తలు గట్టిగా ఉంటారు, పోలీస్ వ్యవస్థ కూడా గట్టిగా ఉండాలని కోరుకుంటున్నా. సిఆర్పిఎఫ్ రక్షణలో పుంగనూరులో కానీ తమ్మలపల్లిలో పోలింగ్ జరగాల. ఎలక్షన్ కమిషన్ కూడా ఎవరైతే ఇప్పుడు ఈ కేసుల్లో ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నా.
సో ఇది పరిస్థితి. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటర్లు తమ ఓటాకు వినియోగించుకునేందుకు అవసరమైన స్థాయిలో ఎన్నికల కమిషన్ భద్రత కల్పించాలని, ఇప్పటికే ఐదు సంవత్సరాల కాలంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఈ నియోజకవర్గాల్లో చేసిన అరాచకాలు ప్రజలు గుర్తించడంతోనే తమ ప్రచారానికి విపరీతమైన బ్రహ్మరథం పడుతున్నారని, రానున్న ఎన్నికల్లో తమ విజయం తథ్యమన్న అభిప్రాయం కిషోర్ కుమార్ రెడ్డి వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వినారాయణప్ప, ETV న్యూస్, పీలేరు నుంచి.